జానీ మాస్టర్ పై వస్తున్న ఆరోపణలను ఖండించారు ఆయన భార్య ఆయిషా. అమ్మాయిపై జానీ మాస్టర్ లైంగిక దాడికి పాల్పడ్డారు అని నిరూపిస్తే జానీని వదిలేసి వెళ్లిపోతారంటూ ఆయిషా ఛాలెంజ్ విసిరారు. ఇండస్ట్రీలో ఎదగకుండా జానీ మాస్టర్ ని కొంతమంది టార్గెట్ చేస్తున్నారు అంటున్నారు. నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత నుంచి జానీ మాస్టర్ ను ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారని, పదహారేళ్లకే రేప్ జరిగినట్లు ఆధారాలు ఉన్నాయా అని ప్రశ్నిస్తున్నారు. ఆ అమ్మాయికి చాలా మందితో సంబంధాలు ఉన్నాయంటున్నారు ఆయేషా. లవ్ జిహాద్ అంటూ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటున్నారు. జనసేన పార్టీలో యాక్టివ్ గా ఉన్నారు కాబట్టి జానీని టార్గెట్ చేశారని చెప్తున్నారు ఆయేషా. మరోవైపు జానీ మాస్టర్ పై వస్తున్న ఆరోపణలు అన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ అంటున్నారు ఆయన భార్య ఆయేషా. జానీ మాస్టర్ ని ట్రాప్ చేయడానికి ట్రై చేసిందంటూ పలు సంచలన ఆరోపణలు కూడా చేశారు. ఆయనను ఇండస్ట్రీలో ఎదగనివ్వకుండా చేసేందుకు కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. మొన్న రేవ్ పార్టీ అన్నారు, ఇప్పుడు లైంగిక ఆరోపణలు చేస్తున్నారని టీవీ నైన్ తో ఆయేషా ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు. ఆయేషాతో మా bureau chief Vijay face to face ఇప్పుడు చూద్దాం.
ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పైన వచ్చిన అలిగేషన్స్ పైన ఆయన భార్య సుమలత అలియాస్ ఆయేషా టీవీ నైన్తో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. అసలు జానీ మాస్టర్ మీద వచ్చిన అలిగేషన్స్కి ఆమె ఏం సమాధానం చెప్తారు? ప్రస్తుతం ఆమె మాటలను విందాం. మీరు ఏం చెప్తారు మేడం, జానీ మాస్టర్ పైన వచ్చిన అలిగేషన్స్కి మీ దగ్గర సమాధానం ఏంటి?
టోటల్ ఫాల్స్ ఎలిగేషన్స్ అండి. వాంటెడ్లీ కావాలని మాస్టర్ని టోటల్గా అంటే ఇంకా ఇండస్ట్రీలో ఇంకా ఎదగకూడదు. ఇది నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది ఇది. ఇది ముందు నుంచి కూడా ఈ ప్రెజర్ మాస్టర్కి ఉంది. ఏదో ఒక రకంగా మొన్న రేవ్ పార్టీ అన్నారు, దాని నుంచి బయటికి రాగానే ఇప్పుడు ఇది. సో ఏదో ఒక దానిలో మాస్టర్ని ఎప్పుడు టార్గెట్ చేస్తూనే ఉండాలి, అది వాళ్ళ గోల్గా పెట్టుకున్నారు.
మీరు టార్గెట్ అంటున్నారు, కొన్ని ఒక అమ్మాయి మూడు సంవత్సరాల నుంచి నన్ను వేధిస్తున్నారనే కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్లో ఒక విషయం చెప్పారు, మీరు కూడా ఆమెను వేధించారనే విషయం చెప్పారు. నిజంగానే ఆ అమ్మాయికి జానీ మాస్టర్కి పరిచయం ఉందా? చాలా ఇంటర్వ్యూలు ఆమె చెప్తున్నారు, జానీ మాస్టర్ ద్వారానే నాకు ఇన్ని ఆఫర్స్ వచ్చాయని కూడా ఆమె కూడా మీడియాకు చాలాసార్లు చెప్పారు. అసలు ఆమె వ్యవహారంలో మీకు తెలిసిన నిజాలేంటి?
సి ఆ అమ్మాయి మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేసేది. ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మకి ఒకటే అల్టిమేట్ గోల్ ఏంటంటే నేను టాప్ పొజిషన్లో ఉండాలి. ఇప్పుడు ఆ అమ్మాయికి ఏంటంటే ఆ స్టేజ్ షోస్లో నుంచి డైరెక్ట్ ఒక హీరో ముందు ఆ అమ్మాయి నిలబడేటప్పటికి ఆ అమ్మాయికి అరే ఆ లైఫ్, ఈ లగ్జరియస్ లైఫ్ నాకు కావాలి, అరే ఎట్లయినా వీళ్ళ టార్గెట్ ఏంటి, అల్టిమేట్ టాప్ హీరోయిన్ వెళ్ళాలి, లేదా ఆ అమ్మాయి ఒక పెద్ద కొరియోగ్రాఫర్ అవ్వాలి, ఇది వాళ్ళ ఎయిమ్.
బాంబే షోకి వెళ్ళినప్పుడు తనను రేప్ చేశాడు, తన పైన బలాత్కారం చేశాడు, దాంతోపాటుగా ఈ తనను మత మార్పిడికి ప్రయత్నించారన్నది ఒక రెండు మేజర్ ఎలిగేషన్ చేశారు. పోలీసులు కూడా పోక్సో యాక్ట్, మైనర్ ఆమె మైనర్ ఉన్నప్పుడే ఆమె పైన రేప్ జరిగిందని పోక్సో యాక్ట్ కూడా పెట్టారు. ఈ బాంబే ఎపిసోడ్లో ఏం జరిగింది? యాజ్ అ వైఫ్గా మీకు ఏం తెలుసు బాంబే ఎపిసోడ్లో?
అండి ఇప్పుడు పదహారు అప్పుడు జరిగింది, మైనర్ అప్పుడు జరిగింది, ఏంటి ప్రూఫ్స్ ఏంటి? దానికి ముందే నువ్వు చాలా షోస్ చేసావు, ఎవరి దగ్గరికి వెళ్ళలేదని ఏంటి గ్యారంటీ? చూసారా ఎవరైనా జానీ మాస్టర్తో ఉందని చూసారా? నాకు నీకు తెలియక అడుగుతాను, మైనర్గా ఉన్నప్పుడే రేప్ జరిగింది అని అంటున్నారు కదా, ఆ అమ్మాయి దానికి ముందు డీ షోస్ చాలా చేసింది, పార్ట్నర్స్తో చాలా మందితో చేసింది, వాళ్ళతో ఎఫైర్ లేదని ఏంటి గ్యారంటీ? ఆ అమ్మాయికి చాలా ఎఫైర్స్ ఉన్నాయి, ఈవెన్ కొరియోగ్రాఫర్స్తోనే చాలా మందితో ఉన్నాయి. వాళ్ళ మిస్సెస్ కూడా ఎవరు వేరే వాళ్ళ మిస్సెస్లు కూడా వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది ఆ అమ్మాయికి. అడగండి మీరు ఆ అమ్మాయిని అడగ, అసలు ఇంతవరకు ఆ అమ్మాయి కంప్లైంట్ అసలు బయటికి వచ్చిందా? అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడిందా? ఏమంటే విక్టిమ్ కదా మాట్లాడదు కదా అని నాకు అన్యాయం జరిగింది అన్నప్పుడు నువ్వు పోయి కంప్లైంట్ ఇచ్చింది దానివి ఎందుకు బయటికి రావు?
తన దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని చెప్తుంది, ఆధారాలు ఉన్నాయి, వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి, పెళ్లి చేసు
చూపించమనండి, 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 రమ్మనండి, బయటికి రమ్మనండి. ఎక్కడో నువ్వు వచ్చి ఒక లెటర్ ఇచ్చేసి నన్ను ఇదా ఇలా చేసేస్తున్నారని అంటే ఏంటి అర్థం? పదహారేళ్ళప్పుడు జరిగిందని అన్నారు, ఏంటి సాక్ష్యం ఏంటి?
మీకు ఎప్పుడు తెలిసింది ఈ అమ్మాయి జానీ మాస్టర్ని టార్గెట్ చేసిన విషయం వైఫ్గా?
నాకు వచ్చిన ఒక టూ ఇయర్స్ తర్వాత తన బిహేవియర్లో ఏంటంటే మాస్టర్కి దగ్గరగా ఉండాలనుకోవడం, మాస్టర్కి ఏదైనా ఫుడ్ వస్తే ఆ అమ్మాయి కూడా నాకు ఇదే ఫుడ్ కావాలని చెప్పడం, మాస్టర్కి ఏదైనా ఒక హోటల్ పెద్ద హోటల్ ఇస్తే నాకు కూడా ఇక్కడే కావాలి అని డిమాండ్ చేయడం, తర్వాత వెహికల్ అసిస్టెంట్స్కి సపరేట్ వెహికల్ పెడతారు, మాస్టర్స్కి నాకు సపరేట్ వెహికల్ కావాలి అనడం, ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని తను కోరుకుంటుంది. నేను డాన్సర్స్ని కూడా అడిగా, ఎందుకు ఈ అమ్మాయి ఇలా బిహేవ్ చేస్తుంది అని అంటే, లేదు వదినా ఆ మాస్టర్ నార్మల్గానే బిహేవ్ చేస్తున్నారు, ఈ అమ్మాయే చనువు ఎక్కువ తీసుకుంటుంది, ఎక్కువ మీద మీద పడుతుంది, నాకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్నట్టు క్రియేట్ చేస్తుంది. ఈవెన్ మీరు చూడండి అమ్మాయి ఇంటర్వ్యూస్లో కొన్నిట్లో ఉంది, నిజంగా సెక్షువల్ హెరాస్మెంట్ జరిగింది అని అంటే, నిజంగా అంటే నాకు జానీ మాస్టర్ దగ్గర వర్క్ చేయడం అదృష్టం అని అంత స్మైలీ ఫేస్తో చెప్తారా? అక్కడ ఆ అమ్మాయి ఎక్కడ కూడా ఇబ్బంది పడుతున్నట్టు లేదు, ఎక్కడ కూడా తను హెసిటేట్ చేసి భయపడుతున్నట్టు, ఇప్పుడు నేను ఇలా చెప్పకపోతే ఏమవుతుందో ఏమో అనే ఫీలింగ్ ఎక్కడ లేదు. మీరు కావాలంటే ఆ అమ్మాయి ఇంటర్వ్యూలో చూసుకోండి, యూట్యూబ్లో ఉంటాయి కదా. ఆ అమ్మాయి నాకు ఇలాంటి మాస్టర్ దగ్గర చేయడం చాలా అదృష్టం అని చెప్పి చెప్తుంది. సో నీకు సెక్షువల్ హెరాస్మెంట్ జరుగుతుంది టిల్ మైనర్ నుంచి అని అన్నప్పుడు నువ్వు ఎంత హ్యాపీగా నేను ఈయన దగ్గర వర్క్ చేయడం నాకు అదృష్టం అని చెప్తావు?
భయపెట్టారు, ఇండస్ట్రీలో ఛాన్స్ రాకుండా చేద్దాం అనుకున్నారు, కొరియోగ్రాఫర్ సొసైటీలో ఆమెకు మెంబర్షిప్ రావాలంటే ఈయనతో ఈయనతో క్లోజ్గానే ఉంటే అవుతుందన్న ఒక అభిప్రాయాన్ని ఆమె పోలీసులకు చెప్పినట్టుగా తెలుస్తుంది.
ఆ అమ్మాయికి ఆల్రెడీ లాస్ట్ ఇయరే బాంబేలో కార్డు మాస్టర్ కార్డు వచ్చేసింది, అది ఇప్పించింది జానీ మాస్టరే. ఆ అమ్మాయి నేను కొరియోగ్రాఫర్ అవ్వాలి అని అన్నప్పుడు ఆ అమ్మాయికి హైదరాబాద్లో ఈయన ప్రెసిడెంట్ కాదప్పుడు, దా తన ఫుల్ఫిల్ పేమెంట్ చేయలేదు తను. సో ఈ అమ్మాయి ఫుల్ పేమెంట్ కట్టలేదు, ఈ అమ్మాయి పేమెంట్ కడితే కానీ మేము హైదరాబాద్లో కార్డు ఇవ్వము అని చెప్పారు. అప్పుడు ఏమైంది, ఈ అమ్మాయి ఏంటి నా దగ్గర డబ్బులు లేవు అనగానే మాస్టర్ హైదరాబాద్లో కార్డు ఇవ్వకపోతే బాంబేలో ఇప్పించింది జానీ మాస్టరే. బాంబేలో కార్డు ఇప్పించి ఆ అమ్మాయికి తన మూవీలోనే కొరియోగ్రాఫర్గా ఛాన్స్ ఇచ్చారు. రన్నర్ మూవీలో ఒక కొరియోగ్రఫీ కూడా చేసింది, జానీ మాస్టర్కి కొరియోగ్రఫీ చేసింది. ఇప్పుడు టాలెంట్ తొక్కాలి, ఆ అమ్మాయిని పైకి రాకూడదు అన్నప్పుడు ఎందుకు కొరియోగ్రఫీ చేసి సాంగ్ ఎందుకు ఇస్తారు? ఈవెన్ శర్వానంద్ సా సార్ది కూడా సాంగ్ లండన్లో చేసి వచ్చింది, ఈవెన్ దానికి కొరియోగ్రఫీ అండ్ కొరియోగ్రాఫర్ పేరు కూడా వేసింది ఆ అమ్మాయిదే. ఎందుకు అక్కడ జానీ మాస్టర్ తీసుకోలేదు? యాక్చువల్గా జానీ మాస్టర్కి వచ్చింది ఆ సాంగ్, ఈ అమ్మాయికి ఎందుకు ఇచ్చారు సాంగ్? నువ్వు ఏం తప్పు చేయకపోతే నువ్వు ఎందుకు ఫోన్ లాగేసుకుంటున్నావు? ఇప్పుడు నాది నా మీద ఏదైనా డౌట్ వస్తే నేను ఇస్తా, ఫోన్ ఇస్తాను, చూసుకోండి ఏముందని చూపిస్తాను. నేను అడిగితే అమ్మాయి చూపిలా, చూపించకుండా అమ్మాయి అవుట్. నేను చెప్పాను, నువ్వు ఇలాగా మాస్టర్తో డబల్ గేమ్ ఆడావంటే నువ్వు మాస్టర్ దగ్గర పని చేయలేవు. నువ్వు నీ ఏజ్ చిన్న ఏజ్, అంటే నీకు ఇంకా అంత ఏమంటారు, మీ మమ్మీ ప్రెషర్ వల్ల నువ్వు యాక్చువల్గా ఇండస్ట్రీకి వచ్చావు, నీకు డాన్స్ అంటే ఇష్టం. ఇంకొకటి అండి, వాళ్ళు యూపీ నుంచి వచ్చేసారు, వాళ్ళు వాళ్ళకి ఇక్కడ వాళ్ళ ఫాదర్ లేరు, ఓన్లీ ఇద్దరు వాళ్ళ లేడీసే. వాళ్ళ అమ్మ ఏం చెప్తే ఈ అమ్మాయి అది చేస్తుంది, ఈ అమ్మాయి ఏం చేస్తానంటే వాళ్ళ అమ్మ. అంటే వీళ్ళిద్దరు లేడీస్ ఎలా అంటే నిజంగా లేడీస్ అనే దానికి కలంకం. నేను అంటే ఒక ఆడదానిగా నేను చెప్తున్నాను కదా, ఈరోజు ఏ మహిళా సంఘాలు వీళ్ళందరూ ఎవరెవరో మాట్లాడుతున్నారు, ఈ సంధ్యక్క వీళ్ళ ఎవరెవరో మాట్లాడుతున్నారు. నాకు నిజంగా ఎలా అంటే అరే ఏం తెలుసుకోకుండా ఒక సైడ్ విన్నారు అంటే ఇంకొక సైడ్ వినరా?
మీరు జానీ మాస్టర్ అడగలేదా ఏంది ఇంత ఇన్ని ఎలిగేషన్స్ వస్తున్నాయి, ఈ అమ్మాయి ఇట్లా బిహేవ్ చేస్తుంది? జానీ మాస్టర్ ఏం చెప్పాడు?
చెప్తున్నారుగా, ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో టార్చర్ పెడుతుందా అంటుంది. వాళ్ళ మమ్మీ డాడీ నువ్వు పని చేయడానికి వెళ్ళావు, నువ్వు వర్క్ చేయాల్సిందే, నువ్వు చిన్న చిన్న బట్టలు వేసుకోవాల్సిందే, నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిందే, నువ్వు వీళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిందే అని ఆ అమ్మాయి మన దగ్గరికి వచ్చినా మనం హెల్ప్ చేయడం తప్ప అంటున్నారు. నేను తప్పని ఎలా చెప్తాను చెప్పండి? నేను వచ్చాను, నేనేం నేను ఇప్పుడు నేనేం నేను నార్మల్గానే ఉన్నాను కదా, నేనేం బుర్కా వేసుకోలేదు. నా పేరు సుమలత, నన్ను మా అత్త వాళ్ళ ఇంట్లో నన్ను ఐషా అని పిలుస్తారు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో నన్ను సుమలత అని పిలుస్తారు. సో అంటే ఇక్కడ ఇంకోటి లవ్ జిహాద్ అని చెప్పి నిన్న ఎవరెవరో మాట్లాడారు లేడీస్, వాళ్ళకి దండం పెట్టాలి నిజంగా. అంటే లవ్ జిహాద్ అని ఒక మనిషి ఇలా ఇలా చేస్తారు అని మీరు మీరు ఫిక్స్ అయిపోతారా? అంటే చంపేస్తారా మనిషిని, ఇంకా బతకనివ్వరా? నేను నేను ఇప్పటికీ నా పేరు సుమలత, నన్ను అందరూ సుమలత అనే పిలుస్తారు, మా యూనియన్ డాన్సర్స్ అందరూ నన్ను సుమలత అనే పిలుస్తారు. నేను నేను అంత లవ్ జిహాద్ చేసే మనిషి అయితే నేను ఇప్పటికీ నా కాస్ట్ మార్చుకోవాలి, నా పేరు మార్చుకోవాలి, నా నా ఉండే విధానం మార్చుకోవాలి. నేను అసలు ఇంకా ఏమి పూజలు చేయకూడదు, నేనేం చేయకూడదు, నేను అలా ఏం లేదే. నేను ఈవెన్ స్టిల్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, వాళ్ళు పూజలు చేసిన భోజనాలు నేను భోజనాలు తింటాను. తర్వాత మేము నెల్లూరులో ఏట్ల పండగ అని ఒకటి జరుగుతుంది, లాస్ట్ ఇయర్ మీరు చూసుకోండి, మీరు తీస్తే వస్తుంది, నేను మీకు కాల్ వీడియోస్ పంపిస్తా. బతుకమ్మ మాస్టర్ గారు తల మీద పెట్టుకొని వెళ్ళారు లాస్ట్ ఇయర్ ఏట్ల పండగకి. మరి లవ్ జిహాద్ అన్నప్పుడు మరి చేయకూడదుగా. అదే అండి, ఒక సైడ్ మనం చూసి ఎప్పుడు డెసిషన్స్ తీసుకోవద్దు. మాస్టర్ అలాంటి క్యారెక్టర్ కాదు, ప్రతి ఒక్క రిలీజియన్ని రెస్పెక్ట్ చేస్తారు, ఆయన ఇండియా కోసం ప్రాణాలు ఇస్తారు. నేను హైదరాబాద్లో కార్డు తీసుకుంటాను, హైదరాబాద్ కార్డు తీసుకుంది. తీసుకోవడానికి వచ్చేటప్పుడు యూనియన్ కంటూ కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ ప్రకారమే ఇస్తారు కార్డు. నువ్వు ఇష్టం వచ్చినట్టు బాంబేకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మళ్ళీ నాకు దగ్గరకు వచ్చి కార్డు కావాలి అని అంటే అసోసియేషన్ కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ ప్రకారం నువ్వు ఫాలో అవ్వు అని చెప్పి. ఇక్కడ మెయిన్ థింగ్ నేను ఒకటి చెప్తున్నా అండి, ఈ అమ్మాయికి ఏదైతే మాస్టర్ కార్డు రాకుండా ఉండడానికి కారణమో టీఎఫ్టీడీడీఎస్ సెక్రటరీ అండ్ కొంతమంది మాస్టర్స్,
ఎవరండి సెక్రటరీ?
దేవర శ్రీను. ఏంటంటే ప్రెసిడెంట్ గారు ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా ఆ అమ్మాయికి మీరు కార్డు ఆపకండి, ఈయన ప్రెసిడెంట్ అయిన తర్వాత ఆ అమ్మాయికి మీరు కార్డు ఆపకండి, ఆ అమ్మాయికి కార్డు ఇవ్వండి, ఆ అమ్మాయికి కార్డు ఇవ్వండి, ఆ అమ్మాయికి కార్డు ఇవ్వండి. ఎన్నిసార్లు చెప్పినా దేవర శ్రీను నేను ఇవ్వను, నేను ఇవ్వను.
ఎందుకు
ఎందుకో ఏమో తెలీదు, ఆ అమ్మాయి ఎవరితో ఏం శత్రుత్వం పెట్టుకుందో ఏమో, నేను ఇవ్వను మాస్టర్, నేను ఇవ్వను, మన యూనియన్ రూల్స్ ఒప్పుకోవు, కొంతమంది మాస్టర్స్ ఇవ్వద్దు అంటున్నారు, నాకు మాస్టర్ సైడ్ నుంచి ప్రెజర్ ఉంది, నేను ఇవ్వను. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను, నేను కూడా ఆ యూనియన్ మెంబరే, కానీ అక్కడ ఏం జరుగుతుందో నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఇవ్వద్దు అన్నారు, నేను ఇవ్వను అని. ఎందుకు ఇవ్వరు మీరు అని గొడవ కూడా జరిగేది యూనియన్లో. మీరు ఎందుకు ఆ అమ్మాయి కార్డు ఇవ్వరు అని అడిగితే, యాజ్ ఏ ఉమెన్గా నాకు ఆ అమ్మాయి ఇంత టార్చర్ చేస్తున్నా కూడా టాలెంట్ తొక్కకూడదు, టాలెంట్ బాగుండాలి, ఎవరైతే మంచి కొరియోగ్రాఫర్స్ వాళ్ళు బయటికి రావాలి అని చెప్పి నేను ఆ అమ్మాయి గురించి యూనియన్లో ఫైట్ చేసింది నేనే. నేను జానీ మాస్టరే ఆ అమ్మాయికి యూనియన్లో కార్డు ఇవ్వండి అని చెప్పి బల్ల గుద్ది ఆ అమ్మాయి కార్డు వచ్చేలా చేసింది నేను జానీ మాస్టర్ మాత్రమే. దీనికి ఎవరి సపోర్ట్ లేదు. కావాలంటే యూనియన్కి వెళ్ళి కూర్చొని మీరు యూనియన్ మెంబర్స్ని అడగండి.
దీని వెనకాల ఒక పెద్ద కుట్ర ఉంది, దీనికోసం జానీ పోరాడాలని కూడా కొంతమంది హీరోలు కావచ్చు, మంచు మనోజ్ లాంటి వ్యక్తులు కొంతమంది ట్వీట్లు చేస్తున్నారు. ఆ కుట్ర ఏంది? వైఫ్గా మీకు తెలుసా ఆ కుట్ర? మొదటి నుంచి లాస్ట్ టూ కేసెస్లో కుట్ర ఉందని చెప్తున్నారు. ఈ యాక్చువల్గా ఈ ఎలిగేషన్ చాలా పెద్ద ఎలిగేషన్, దీంట్లో ఉన్న కుట్ర ఏంది?
దీని వెనక అయితే పెద్ద ప్లానింగ్తోనే వచ్చారండి, చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకనంటే ఇంత కష్టపడి నెల్లూరు నుండి వచ్చి పస్తులతో ఉండి ఒక కెరియర్ని బిల్డ్ చేసుకొని ఇంత సక్సెస్ అయిన ఒక ఆర్డినరీ పర్సన్, నేషనల్ అవార్డు తీసుకొని తెలుగులో ఫస్ట్ కొరియోగ్రాఫర్ తెలుగు తీసుకొని ఇప్పుడు పొలిటికల్గా బాగా యాక్టివ్గా ఉన్నారు. సో ఖచ్చితంగా ఇది పెద్ద ప్లానింగ్తోనే చేస్తున్నారు. అంటే టోటల్గా ఇతను ఇండస్ట్రీలో ఇంకా అసలు ఉండకూడదు అనే దానిలో చేస్తున్నారు. అయినా కూడా వాళ్ళకి నేను థ్యాంక్సే చెప్తాను. ఎందుకనంటే బంతిని ఎంత కొడితే అంత పైకి వెళ్తుంది.
మీరు రెడీయా? అమ్మాయి దగ్గర జానీ మాస్టర్ ఆడియోలు ఉన్నాయి, అమ్మాయి దగ్గర కొన్ని స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, మెసేజెస్ ఉన్నాయి, ఇతను పెళ్లి చేసుకోవడానికి చేసిన ప్రపోజల్కి సంబంధించి కావచ్చు, మీరు అమ్మాయిని బెదిరించిన ఆడియోస్ ఉన్నాయని చెప్తున్నారు. అవి బయటకు వస్తే ఇప్పుడు మీరు మాట్లాడిన మాట్లాడిన అబద్ధాలను తెలిపోతాయి. మీరు రెడీగా ఉన్నారు?
చూపించమని చెప్పండి, చూపించమనండి. ఇప్పుడు రెండు చేతులు వస్తేనే వస్తాయి. కొన్ని కొన్నిసార్లు మనం చూసింది కూడా నిజం కాదు, మనం చూసింది కూడా ఒక్కొక్కసారి నిజం అవ్వదు. ఇది బాగా గమనించండి, మనం చూసిందల్లా నిజం కాదు. మనం ఏదైతే చూస్తామో అది నిజమని నమ్మేసి అది చాలా రాంగ్. మనం ఏదైతే చూస్తామో ఆ చూసింది కూడా ఒక్కొక్కసారి మనల్ని మనం మోసం చేసుకోవచ్చు. సో నే ఇంకొకటి మీరు అడిగిన దానికి సింపుల్ క్వశ్చన్. నేను ఫోర్టీన్ ఇయర్స్గా మాస్టర్తో ఇద్దరు పిల్లలతో ఉంటున్నా. Fourteen years of married life. ఎన్ని ఇయర్స్లో ఆయన ఎలాంటి వాడు నాకు తెలీదా? ఇంకొక ఆడదాన్ని ఇలా చేస్తున్నాడంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఊరుకుంటానా? యాజ్ ఏ ఉమెన్గా మొన్న కేరళలో జరిగిన ఆ ఇన్సిడెంట్కి నన్ను ఒక ఇంటర్వ్యూలో అడిగితే నేను లిటరల్గా ఏడ్చేసా. నేనే అంత వేరే అమ్మాయిలో రియాక్ట్ అయిన దాన్ని, అలాంటి అతనితో నేను ఫోర్టీన్ ఇయర్స్ నేను ఎలా ట్రావెల్ చేస్తాను చెప్పండి? వైఫ్గా మీకే క్వశ్చన్ అడుగుతున్నా, నేను ఎలా ట్రావెల్ చేస్తాను అలాంటి మనిషితో?
అంటే మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, కానీ ఎలిగేషన్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఎలిగేషన్స్ అన్నీ
వస్తాయండి, వస్తాయి. పార్టీ జనసేన పార్టీలో ఉన్నారు, ఒకరిని టార్గెట్ చేయడానికి ఒక మధ్యలో ఉన్న వాళ్ళని అందరినీ టార్గెట్ చేసుకుంటూ ఎవరైతే స్టెప్పులుగా ఉంటారు చూసారా, ఆ స్టెప్స్ని బ్రేక్ చేయాలని చూస్తారు.
అర్థమైందా? మెయిన్ స్టేజ్కి వెళ్ళాలి అని అంటే ఇక ఎక్కడికి వెళ్ళిపోతాడేమో, సో ఇక్కడే ఉన్నప్పుడే తొక్కేయాలి. ఎప్పుడో జరుగుతూ ఎప్పటి నుంచో జరుగుతున్నది ఈ అమ్మాయి ఇప్పుడు వచ్చి కేసు పెట్టడం ఏంటండి అసలు? మీకు అక్కడ అర్థమవుతుందా? ఎప్ సెక్షువల్ హెరాస్మెంట్ అనేది ఏంటండి? ఎప్పుడో జరుగుతుంది, ఇప్పుడు వచ్చి పెడితే అసలు ఏంటి దాని లాజిక్ ఏంటి? నువ్వు ఇన్ని రోజులు ఏం చేస్తున్నావు మరి? ఎందుకు హ్యాపీగా ఉన్నావు మరి? నువ్వు హెరాస్మెంట్ అంటే ఏంటి? ఒకసారి కాకుండా ఒకసారైనా అవుట్ బస్ట్ అవుతారు. మరి ఎందుకు నువ్వు ఇన్ని రోజులు ఉండి వన్ ఇయర్ నుంచి అవే ఉన్నావు, దూరంగా ఉన్నావు, ఇప్పుడు వచ్చి నన్ను సెక్షువల్గా హెరాస్ చేశాడు అని పెట్టడానికి రీజన్ ఏంటి? చూపించమనండి. సిక్స్టీన్ ఇయర్స్లో అమ్మాయి రేప్ చేసింది అని అంటే నేనే మాస్టర్ని వదిలేసి వెళ్ళిపోతా. చూపించమని చెప్పండి. సిక్స్టీన్ ఇయర్స్ మైనర్గా ఉన్న మరీ ఇది చాలా దారుణం ఇది నిజంగా. సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు రేప్ చేశారనేది నాకు అసలు, అంటే ఇట్లా కూడా ఉంటారా లేడీస్, ఇట్లా కూడా ఉంటారా అమ్మాయిలు? అంటే వాళ్ళ దానికోసం ఏమైనా చేసేస్తారా? అంటే మేము నాశనం అయిపోయినా పర్లేదు, వాడు బాగుండకూడదు.
ఎందుకంటే ఇది జానీ మాస్టర్ వైఫ్ సుమలత చెప్తున్నటువంటి విషయాలు. ఖచ్చితంగా ఈ కేసులో జానీ మాస్టర్ నిర్దోషిగా బయటకు వస్తారు. మైనర్ అప్పుడే రేపు జరిగితే ఎందుకు ఆ అమ్మాయి వచ్చి పోలీసుల ముందు సాక్ష్యాలు బయటపెట్టలేదు? ఇది దాదాపు పద్నాలుగేళ్ళుగా తను జానీ మాస్టర్తో ట్రావెల్ అవుతున్నాడు. ఖచ్చితంగా జానీ మాస్టర్ ఎలాంటి తప్పు చేయలేదు తాను నమ్ముతున్నాను. ఈ కేసులో నిర్దోషిగా ఆయన బయటకు వస్తారనేది ఆయన భార్య సుమలత అలియాస్ ఆయేషా ఆమె టీవీ నైన్తో మాట్లాడుతూ చెప్తున్నారు. చూడాలి ఏం జరగబోతుంది. జానీ మాస్టర్ మాత్రం ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నారు. ఈ కేసులో ఎలాంటి టర్న్ తీసుకోబోతున్నారు, నిజంగానే కేవలం అలిగేషన్స్ అయినా నిజంగానే సాక్ష్యాలతో సహా ఆ అమ్మాయి బయటికి వస్తున్నది ఇప్పుడు చూడాల్సింది. కెమెరా పర్సన్ సాయికాంత్తో విజయ్, టీవీ నైన్, హైదరాబాద్.